ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త kcr కు చంద్రబాబు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి తెలుస్తుంది. లైక్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే బీఆర్ఎస్ అనగా ఎమ్మెల్యే తెలంగాణ టీడీపీలో చేరే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఇటీవల హైదరాబాద్కు వచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడం ఈ వార్తలకు ఊతమిస్తుంది. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్ ఇక అరికెపూడి గాంధీ ఆదివారం నా వీడు చంద్రబాబు నాయుడుతో సమావేశం కావడం జరిగిందనమాట. ఏపీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించినందుకు అభినందనలు తెలిపారు. ఇది మర్యాదపూర్వకంగా సమావేశం అని చెప్పుతున్నప్పటికీ బాబుతో ఈ సమావేశం బీఆర్ఎస్ చీఫ్ kcr ఆదేశాలతో విరుద్ధంగా అయితే ఉంది. ఇక చంద్రబాబు నాయుడు హైదరాబాద్ పర్యటనపై బీఆర్ఎస్ నేతలు విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. తెలంగాణ సెంటిమెంట్ ను రెచ్చగొట్టడానికి ప్రయత్నించారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా చంద్రబాబును టార్గెట్ చేసింది. అయితే ఇది అది ఆశించిన ఫలితాలు అయితే ఇవ్వలేదు. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ లో సెటిలర్ ఓట్లతో గెలిచిన బీఆర్ఎస్ నేతలు తెలంగాణ టీడీపీలో చేరే ఆలోచనలు అయితే ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి టీడీపీలో చేరే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడుతున్నట్లు గతంలో వార్తలు కూడా వచ్చాయి. ఇవి నిజమని తెలియలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో త్రీ పాయింట్ ఓలో కీలకంగా పాత్ర పోషిస్తుండటంతో బీఆర్ఎస్ నేతలు తెలుగుదేశంలోకి జంప్ కానుండడం ఇవన్నీ కూడా బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr కు పెద్ద షాక్ ఇచ్చాయి. చంద్రబాబు నాయుడు తన పాత్ర పాత మిత్రుడు కావచ్చు, ఇక ప్రత్యర్థి అయిన kcr కి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదేనని రాజకీయ విశ్లేషకులు అయితే అంటున్నారు. ఇక కేటీఆర్ సైతం ఇక ట్యాంక్ బండ్పై ఆంధ్ర విగ్రహాలు ఉండనీయమని ట్వీట్ చేయడం మొత్తానికి వార్తలు అయితే రాష్ట్రంలో ఒక్కసారిగా రాజకీయం రసవత్తంగా మారింది అంటున్నారు. ఎప్పుడేం జరుగుతుందని ఇప్పటికే నిరుద్యోగులకు సంబంధించి డిఎస్సి గ్రూప్ టూ అనేది వాయిదా వేయాలని ఓయూలో ధర్నాలు జరగడం కీలక.